సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నానా గౌరీ బయటికి రండి నా పెళ్ళాన్ని తెచ్చా ఏంటమ్మ అలా తడిసిన చక్కలా నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం సుందర ఎత్తుకుంటూ వస్తుందని ఇదే ఫ్రెష్ గా బేతాళ నుంచి సారి పాతాళ నుంచి వచ్చింది సర్పస్ ఉందరి పెళ్లి చేసుకుని వచ్చా నమస్కారం అత్తయ్య గారు అబ్బా అబ్బా ఇది టోపీ వేసిరా నాయనా చవండి చవండి ఏంటి మిమ్మల్ని అంటుంది అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావనన్నమాట అంటే కిరీటంలా ఉన్నావనన్న మాట ఇదే అయ్యో నా గొప్ప మురిగింది లంగా అయితే మహమ్మద్ ఇది మా నాగులోకి ఆచారం పావుగా ఉంటే తోకత్తిని ఎత్తిని పెట్టుకునేదాన్ని మనిషిగా మారాను కాబట్టి లంగా అయితే నాకు ఇదే ఆచారమే అవును పెళ్ళయ్యాక మేము పరాయి మగడి మొహం చూడకూడదు చూస్తే సీపాడు పరాయి మగడిని ఎట్టగండి చూసేది సిగ్గు సిగ్గే నువ్వు లంగా అయితే మొహమ్మద్ వేసుకుంటే అమ్మో నేను చెప్పలేదు దేవుడు చూసినట్టు నాకు తెలియదు కదా నోరు మూసుకొని మాడ నీ లాజిక్ నట్టేట్లో కలవా నీకు ఆచారం ఉందని తెలిస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దున లేదా ఇంటి ముందు నిలబడతారు నువ్వు వాళ్ళని చూసి లంగా పైకి ఎత్తితే అమ్మో నాన్నకు వెళ్ళు వెళ్ళాడు దించు నాగులు నాకోసం ఆచారం మార్చుకోలేవా కట్టం నీ కిట్టలు అయితే చెప్పు నేను మా నాగలో కనుక వెళ్ళిపోతా వద్దులే పరాయి వాడిని కంట నేనే చూసుకుంటాను పద లోపలికి అల్లుడు గారు ఇదేంటండి ఎవరు చచ్చిపోయినట్టు దిగాలుగా కురుస్తున్నారేంటండీ బావా అల్లుడు అల్లుడు నా బేటికి నా బేటీ బేటీకి ఏమీ కాల మూడు వందల కప్పలు తిన్న పాము లాగా నిగడ తీసుకొని పడుకుని ఉంది చూపిస్తా చూడవా ఏమండి పొద్దున్నే పాత కోడిగుడ్లు పది లీటర్లు పాలు తాగటం ఎల్లకిలా పడుకోవటం మధ్యాహ్నం బండి నన్ను తింటాం ఎల్లకిలా పడుకోవటం రాత్రి వరకు ఇదే పరిస్థితి మధ్యలో కర్ర తీసుకుంటే లేదు మా అమ్మ ఇంటి పని చేయదు నా వంటి పని చేయదు దీంతో అంతే ఓహో అంతే కదా అర్థమైపోయింది సంజ అయిపోయింది అనుడు నీ కష్టాన్ని సిటీ ఉంది మూడు సొక్కల సార్ అల్లుడు చెప్పు ఇప్పుడే పని చేయాలి ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగబల్లులు తిద్దటం ఇంట్లో వాడ బట్టలన్నీ ఉతకటం వంట వార్పు చేయడం అంతేనా అంతే మామ నీ మీస మీద వచ్చు వెంకట సుబ్బమ్మా ఉచ్చు నీ కాయలు అందరి మీద బయట కట్టా బయటకు దాలు అచ్చా ఇప్పుడు బయట బయట అల్లుడు ఇప్పుడు అందరికి సంతోషమే కదా అమ్మడు వస్తా వెళ్తూ మామ మావ నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది అది అంటే అది మరి ఆ పను నీ పైన అల్లుడు అర్థమైంది అల్లుడు రాత్రికి అందంగా శ్రమ నీకెందుకులే మావా సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు స్కూటర్లు వాచీలు ఉంగరాలు అడుగుతారు కదా నేను నిన్న ఇప్పుడే ఏమైనా అడిగానా మావా మావాడ ఇప్పుడు చిన్న చిరుకాను కోరతాను కాదనకుండా ఇస్తావా మావాల్ తప్పకుండా ఇస్తావు కదా మావా ఓ నా మాట కదలగరు మావా ఒట్టు ఒట్టా నీకు దండం పెడతా నీ డోలీ మావా దీన్ని తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా ఓహో అమ్మా నాన్నా నాన్నా గౌరీ బయటికి రండి నా పెళ్ళాన్ని తెచ్చా ఏంటమ్మా అలా తడిసిన చక్కలా బిగుసిపోయారు నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగసందరు వెతుక్కుంటూ వస్తుందని ఇదే ఫ్రెష్ గా బేతాల నుంచి సారీ పాతాళం నుంచి వచ్చింది సర్పస్తుందరి పెళ్లి చేసుకుని వచ్చా నమస్కారం అత్తయ్య గారు అమ్మా అమ్మా ఇది ఎవరితో నీకు టోపీ వేసిందిరా నాయన ఏమండి ఏమండి ఏంటి మిమ్మల్ని అనేది అంటుంది అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావు అన్నమాట అంటే కిరీటంలా ఉన్నావు అని ఆ ఇదేమిటే అయ్యో నా కొప్ప మురిగింది లంగైతే అయితే మొహమ్మద్ తీసుకుంటావు దిత్తవే దిత్తు ఇది మా నాగలో కాసారం పావుగా ఉంటే తోక తినే మీద పెట్టుకునే దాన్ని మనిషిగా మారని కాబట్టి లంగా అయితాను నా గ్రాచారం ఇదే మోచరమే అవును పెళ్ళయ్యాక మేము పరాయి మగడ మహా చూడకూడదు చూసే సీ పాడు పరాయి మగడని ఎట్టగండి చూసేది సిగ్గు సిగ్గే ను లంగా అయితా వేసుకుంటే అమ్మో నేను చెప్పలేదు దేవుడు చూసినట్టు నాకు తెలియదు కదా మాడ

అల్లుడు గారు ఇదేంటండి ఎవరు చచ్చిపోయినట్టు దిగాలుగా కూర్చున్నారేంటి అండి అల్లుడు అల్లుడు నా బేటీకి నా బేటీ బేటీకి ఏమీ గాల మూడు వందల కప్పలు తిన్న పాము లాగా నిగడ తీసుకొని పడుకుని ఉంది చూపిస్తా చూడు పొద్దున్నే ఒప్పు కోడిగుడ్లు పది లీటర్లు పాలు తాగటం తెల్లకిలా పడుకోవటం మధ్యాహ్నం బండి నన్ను తింటాం తెల్లకిలా పడుకోవటం రాత్రి వరకు ఇదే పరిస్థితి మధ్యలో కర్ర తీసుకుని కొట్లేదు మా అమ్మ ఇంటి పని చేయదు నా వంటి పని చేయదు నీతో అంతే ఓహో అంతే కదా అర్థమైపోయింది సంజ అయిపోయింది అనుడు నీ కష్టాన్ని సిటీ చెత్త ఎంత ఉంది మూడు సొక్కల సార్ అల్లుడు చెప్పు ఇప్పుడేం పని చేయాలి ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగవల్లులు తిద్దటం ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం వంట వార్పు చేయడం అంతేనా అంతే మామ నీ మీస మీద వచ్చు వెంకట సుబ్బమ్మా ఉఠు నీ కాయలు కట్టా బయటికి దాలు మావ మావ నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది అది అంటే అది మరి ఆ పను డీపైనా ఓహో అల్లుడు అర్థమైంది అల్లుడు రాత్రికి శోభనంగా అందంగా శ్రమ నీకెందుకులే మావా సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు స్కూటర్లు వాచీలు ఉంగరాలు అడుగుతారు కదా నేను నిన్నప్పుడే అడిగానా మావాడే ఇప్పుడు చిన్న చిరుకాను కోరతాను కాదనకుండా ఇస్తావా మావాల్

చేస్తావు మావా సర్ పక్కన నా కన్యా కొచ్చేసా ఆ నాగేశ్వరం ఊదట అంతా పో ఇంకేమీ తెలియదు నీకు పొయ్యి ఊదే కర్మ పట్టిందా అక్కడ ఏంటో అలా రేచిపోతున్నా నేను వెమ్మటం తెచ్చావలేదా తెచ్చాను అండి బాబు ఇదిగో ముక్క ఇదిగో చుక్క వా హ హసారా నా చేతికిచ్చి నా ఆడు పిసుకో తాళ్ళు ఏంటండి బాబు మొత్తం అన్ని బిసిగేస్తారు మంగార మంగరు మా పెళ్ళి ఎప్పుడు చేస్తారండి అప్పుడేనా ముందు నా తెచ్చాలి కదా చెప్పావు ఏముంటాయి పల్లి బుర్రలో ఉన్న రసాన్ని ఓ లీటర్ తాగాలని ఉంది ఏంటి ఎద్దు కన్ను దున్నపోతు గుండె బుర్ర నాలక ఇవన్నీ తీసుకొచ్చి శనికారం మీద వేసి రంగరించి ఉప్పు కారం జల్లి కటకమొక మాంసం తీసుకొచ్చి దీంట్లో కలిపి ఉడికించి ఆ బటన్ అదేంటమ్మా ఆ తిమింగలం మాంసం అదే తిమింగలం పాలతో చేసిన పాయసంతో కలిపి తింటా నా సామి రంగా బాబుగారు బాబుగారు అయ్యా ఇదేం బాలేదయ్యా ఏంటను అనేది ఈ బుల్లని మరీ అంత ఏకుతుండే ఏం బాలేదు ఏంటే ఆయన చూసిన తర్వాత నీ మనసు దిల్పుష్ అయిపోయిందా అవునయ్యా ఆ బుల్లోని ఏడిపించింది సాలు గాని మా ఇద్దరికి ముడి నీకు ఎత్తు అయితే నా తీర్చమే సంగతి ఆయన మర్చిపోకో ఆ నువ్వు నాక్యమైన భేమలో ఉన్నాడు నీ పెళ్ళి అయ్యాక కొంతకాలం సంవసారం లేకపోతే నీ అలా బతు బూడిది నా నాగకన్యా నాకు దక్కించండి నీ మేలు ఈ జన్మలో ఇదిగా నా మేలు మర్చిపోయినా పర్వాలేదు కాని ఓ సంగతి పాత్ర మర్చిపోకం ఏంటండి ఆ కూతురు పెళ్ళి దాని కంటూ నీటి చొక్కిన కార్యంతో పెట్టా అయితే నీ షాదీ రేవ నా బయటికి అండి నా పెళ్ళి తెచ్చా ఏంటో మళ్ళా తడిసిన చక్కలా బిగిసిపోయారు నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగ సుందరం వెతుక్కుంటూ వస్తుందని ఇదే ఫ్రెష్ గా బేతాల నుంచి సారీ పాతాల నుంచి వచ్చింది సర్పస్తుందరి పెళ్లి చేసుకుని వచ్చా నమస్కారం అత్తయ్య గారు

వెళ్ళయ్యక్క పడై మా కాడ మాకు సోరకూడదు చూస్తే సీ పాడు పరై మగని ఎట్టా కండి చూసే తీసి గుర్తీ విసిక్ ఏ నువ్వు లంగా అయితే మొహమ్మద్ వేసుకుంటే అమ్మో దేని చెప్పలేదు దేవుడు చూసినట్టు నాకు తెలియదు కదా నోరు పాడ నీ లాజికి నట్టెట్లు గలవా నీకే ఆచారం ఉందని తెస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దురు లెక్కన ఇంటి ముందు నిలబడతారు నువ్వు వాళ్ళని చూసి లంగా పైకి ఎత్తితే అమ్మో నానా నువ్వ వెరక చూడు కళ్ళు కరబ్బా వెళ్ళు వెళ్ళాడ దించు లాగులు నా కోసం మా మార్చుకోలేవానికి వెళ్ళిపోతాను వద్దులే పరాయమీ కట్టపడకుండా నేనే చూసుకుంటాను పద లోపలికి అల్లుడి గారు ఇదేంటండి ఎవరు చచ్చిపోయినట్టు దిగాలుగా మావా అల్లుడు అల్లుడు నా బేటి నా బేటికి ఏమీ కాల మూడు వందల కప్పలు తిన్న పాము లాగా నిగడ తీసుకొని పడుకుని ఉంది చూపిస్తా చూడు ఏమండి పొద్దున్న పాత కోడిగుంట్లు పది లీటర్లు పాలు తాగటం తెల్లకిలా పడుకోవటం మధ్యాహ్నం బండి అన్నం తినటం ఎల్లెకిలా పడుకోటం రాత్రి వరకు ఇదే పరిస్థితి మధ్యలో కర్ర తీసుకుని కొట్టే లేదు మా అమ్మ ఇంటి పని చేయదు నా ఒంటి పని చేయదు నీతో చస్తానంతే ఓహో అంతే కదా అర్థమైపోయింది సంజ అయిపోయింది నీ కష్టాన్ని సిటీలో తీర్చెత్తా ఆమదం ఉందా బోల్డ్ ఎంత ఉంది మూడు సొక్కల ఆ అల్లుడు చెప్పు ఇప్పుడే పని చేయాలి ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగబల్లు తిద్దటం ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం వంట వార్పు చేయడం అంతేనా అంతే మామ నీ మీస మీద వచ్చు వెంకట సుబ్బమ్మా ఉఠు నీ కాయలు అందరి మీద బయట కట్టా బయటకు అప్పుడు బట్ <Hands bin ukivazo> బయటనా అల్లుడు అప్పుడందరిగి సంతోషమే కదా అమ్మడు వెళ్ళొస్తా వెళ్తూ మావా మావా నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది అది అంటే అది మరి ఆ పను నీ పైన ఓహో అర్థమైంది అల్లుడు అర్థమైంది అల్లుడు రాత్రికి ఆ తర్వాత ఆ శ్రమ నీకెందుకులే మావా సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు స్కూటర్లు వాచీలు ఉంగరాలు అడుగుతారు కదా నేను నిన్న ఇప్పుడే ఏమైనా అడిగానా అడిగానా మావాడ ఇప్పుడు చిన్న చిరుకాన కోరతాను కాదనకుండా ఇస్తావా మావాల్ తప్పకుండా ఇస్తావు కదా ఓ నా మాట ఒట్టు ఒట్టా నీకు దండం పెడతాన్ని తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా అమ్మా నాన్న గౌరీ బయటికి రండి నా పెళ్ళి తెచ్చా ఏంటమ్మ తడిసిన చెక్కలా బిగిపోయారు నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగ సుందరి వస్తుందని ఇదే ఫ్రెష్ గా బేతాల నుంచి సారీ పాతాళం నుంచి వచ్చింది సర్పస్తుందరి పెళ్లి చేసుకుని వచ్చా నమస్కారం అత్తయ్య గారు అమ్మా అమ్మా ఇది ఎవరితో నీకు టోపీ వేసిందిరా నాయన ఏమండి ఏమండి ఏంటి మెమ్మల్ని అనేది అంటుంది అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావు అన్నమాట అంటే కిరీటంలా ఉన్నావు అని ఆ ఇదేమిటే అయ్యో నా కొప్ప మురిగింది లంగ అయితే మొహమ్మద్ తీసుకుంటావేటే దిత్తమే దిచ్చు దిత్తమే ఇది మా నాగులో కాసారం పావుగా ఉంటే తోకెత్తి నెత్తి మీద పెట్టుకునేదాన్ని మనిషిగా మారాను కాబట్టి లంగా అయితేను నా గ్రహాచారం ఇదే ఆచారమే అవును పెళ్ళయ్యాక మేము పరాయి మగడి మొహం చూడకూడదు చూస్తా సీపాడు పరాయి మగడిని ఎట్టగండి చూసేది సిగ్గు సిగ్గే నువ్వు లంగా అయితే మొహమ్మద్ వేసుకుంటే అమ్మో నేను చెప్పలేదు దేవుడు చూసినట్టు నాకు తెలియదు కదా నోరు మూసుకొని మాడ నీ లాజిక్ నట్టేట్లో కలవా నీకు ఆచారం ఉందని తెలిస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దున లేదా ఇంటి ముందు నిలబడతారు నువ్వు వాళ్ళని చూసి లంగా పైకి ఎత్తితే అమ్మోహో నాన్న వెనక్కి వెళ్ళు వెళ్ళాడ దించు నాగులు నా కోసం ఆచారం మార్చుకోలేవా నాగలోకానికి వెళ్ళిపో వద్దులే పరాయమీ కట్టపడకుండా నేనే చూసుకుంటాను పద లోపలికి అల్లుడి గారు ఇదేంటండి ఎవరు చచ్చిపోయినట్టు దిగాలుగా కురుస్తున్నారేంటే అల్లుడు అల్లుడు నా బేటికి నా బేటికి బేటీకి ఏమీ కాల మూడు వందల కప్పలు తిన్న పావులాగా నిగడ తీసుకొని పడుకుని ఉంది చూపిస్తా బా చూడబా ఏమైంది పొద్దున్నే పాత కోడిగుడ్లు పది లీటర్లు పాలు తాగటం తెల్లకిలా పడుకోవటం మధ్యాహ్నం బండి నన్ను తింటాం తెల్లకిలా పడుకోవటం రాత్రి వరకు ఇదే పరిస్థితి మధ్యలో కర్ర తీసుకుంటే మా అమ్మ ఇంటి పని చేయదు నా వంటి పని చేయదు దీంతో అంతే ఓహో అంతే కదా అర్థమైపోయింది సంజ అయిపోయింది అనుడు నీ కష్టాన్ని సిటీ చెత్త మూడు సొక్కల సార్ అల్లుడు చెప్పు ఇప్పుడే పని చేయాలి ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగబల్లులు తిద్దటం ఇంట్లో వాడ బట్టలన్నీ ఉతకటం వంట వార్పు చేయడం అంతేనా అంతే మామ నీ మీస మీద వచ్చు వెంకట సుబ్బమ్మా ఉచ్చు నీ కాయలో అందరి మీద బయట కట్టా బయటకు ఇప్పుడు బయట బయట అల్లుడు ఇప్పుడు అందరికీ సంతోషమే కదా అమ్మడు వెళ్ళొస్తా వెళ్తూ మామ మావ నీ కూతురు ఇంటి పని శుభ్రం చేసింది అది అంటే అది మరి ఆ పను నీ పనా అల్లుడు అర్థమైంది అల్లుడు రాత్రికి ఆ తర్వాత చూస్తా నీకెందుకులే మావా సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు స్కూటర్లు వాచీలు ఉంగరాలు అడుగుతారు కదా నేను నిన్నప్పుడే అడిగానా మావా ఇప్పుడు చిన్న చిరుకాను కోరతాను కాదనకుండా ఇస్తావా మావాల్ తప్పకుండా ఇస్తావు కదా మావా ఓహ్ నా మాట కదళగను మావా నాన్న ఒట్టు ఒట్టా నీకు దండం పెడతా నీ డోలీ మావా మీరు ఇన్ని తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పనిచేయించుకుంటా ఆహా ఆహా జుమా చరే తు ఉన్నారు బేటా బజావ్ ఆ లేజావ్ ఎడ్డో లచ్చ తరపు బజావ్ బజాతో మావా చతుావ్ చతుర్ రే మావా సర్పసుందరంజా నాకేంజా వచ్చేసా ఆ నాగేశ్వరం ఊదడంతో ఇంకేమీ తెలియదు నీకు పొయ్యి ఊదే కర్మ పట్టింది అక్కడ అలా తెచ్చిపోతావు నేను తెచ్చావా లేదా తెచ్చానండి బాబు ఇదిగో ముక్క ఇదిగో చుక్క చేతికిచ్చి నాకు ఆళ్ళు తీసుకు ఏంటండి బాబు మొత్తం అన్ని పిసికేస్తాను మంగారు మంగారు మా పెళ్ళి ఎప్పుడు చేస్తారండి అప్పుడేనా ముందు నా కోరిక తెచ్చా కదా చెప్పమా పల్లి బుర్రలో ఉన్న రసాన్ని ఓ లీటర్ తాగాలని ఉంది ఏంటి ఎద్దు కన్ను దుంగపోతు గుండె బుర్ర నాలక ఇవన్నీ తీసుకొచ్చి శనికారం మీద వేసి రంగరించి ఉప్పు కారం జల్లి కటకమొక మాంసం తీసుకొచ్చి దీంట్లో కలిపి ఉడికించి ఆ బట్ట నాదేంటమ్మా ఆ తిమింగలం మాంసం అదే తిమింగలం పాలతో చేసిన పాయసంతో కలిపి తింటా నా సామి రంగా బాబుగారు బాబుగారు అయ్యా ఇదేం బాలేదయ్యా ఏంటను అనేది ఈ పుల్లని మరీ అంత ఏపుతుండే ఏం బాగాలేదు ఏంటే ఆయన చూసిన తర్వాత నీ మనసు దిల్పుష్ అయిపోయిందా అవునయ్యా ఆ బుల్లో ఏడిపించింది సాలు గాని మా ఇద్దరికి ముడి నీకు ఎదురైతే ఆ నువ్వు సంగతి మర్చిపోక ఆ నువ్వు నాకేమలో ఉన్నాడు నీ పెళ్ళి అయ్యాక కొంతకాలం సంవసారం అనేదే భామలో ఉంచాలి లేకపోతే నీ అలా ఓహోయ్ ఓహోయ్ నా నాగకం నాకు దక్కించండి నీ మేలు జన్మలో ఇదిగా నా మేలు మర్చిపోయినా పర్వాలేదు కాని ఓ సంగతి పాత్ర మర్చిపోక ఏంటండి నా కూతురు పెళ్లి అయ్యాక కంటమంటగానో అంటమంటు నీరు చొక్కిన కార్యంతో పెట్ట అయితే నీ షాదీ రేసారా నా కొంచెం